అందరికీ నమస్కారం. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఏటికేడు పెరుగుతున్నాయి. ఫీజులు చెల్లించని తల్లిదండ్రులు, విద్యార్థులకు యాజమాన్యాలు తీవ్ర ఒత్తిడికి గురిచేస్తున్నాయి. దీనంతటికీ ప్రధాన కారణం రాష్ట్ర ప్రభుత్వం. ఆ ప్రభుత్వం చేసిందని ఈ ప్రభుత్వం బకాయిలు ఆపేయడం పరిపాటిగా మారింది. ఈ ప్రభావం విద్యార్థులపై మానసికంగా ఒత్తిడి గురవుతుంది గురిచేస్తుంది. ఏటా ఫీజులు చెల్లించలేని ప్రభుత్వాలు ఫీజు రీయింబర్స్మెంట్ పేరుతో కాలక్షేపం చేయడం తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. వైకాపా అధికారంలో ఉన్న సమయంలో రెండు వేల ఇరవై నాలుగు ఏడాది సుమారుగా రెండు వేల వంద కోట్లు బకాయిలు పెట్టిందని కూటమి సర్కార్ ఆపేసింది. వాస్తవానికి ప్రభుత్వం మారినా యంత్రాంగం అలాగే ఉంటుంది. కేవలం చెల్లింపులు మాత్రమే చేయాల్సి ఉంది. విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్న కూటమి ప్రభుత్వం గత ఏడాది ఫీజు బకాయిలు మూడు క్వార్టర్లు పక్కన పెట్టేసింది. ఈ ఏడాది ఇరవై నాలుగు ఇరవై ఐదు చెల్లించాల్సిన బకాయిలు కూడా మూడు క్వార్టర్లు పెండింగ్లో పెట్టింది. ఇలా ఎప్పటికప్పుడు చెల్లించాల్సిన బకాయిలు చెల్లించకుండా యాజమాన్యాలకు హుకుం జారీ చేయడం విమర్శలకు తావిస్తుంది. యాజమాన్యాలు కాలేజీలు నిర్వహించలేమని ఓవైపు హెచ్చరికలు చేస్తున్నాయి. మరోవైపు అదంతా మాకెందుకని విద్యార్థుల నుంచి వసూలు చేసే కార్యక్రమానికి తెరతీసి ఎప్పటికప్పుడు అవకాశం ఉన్న సందర్భాల్లో వసూలు చేసుకుంటున్నాయి. మరీ ముఖ్యంగా పరీక్షలు దగ్గర పడుతున్న సమయంలో తీవ్రంగా ఒత్తిడి చేయడం, నోటీసులు ఇవ్వడం పరిపాటిగా యాజమాన్యాలకు మారింది. ఈ సమయంలో అయితే విద్యార్థుల తల్లిదండ్రులు అప్పో చప్పో చేసి ఫీజులు చెల్లిస్తారన్న యాజమాన్యం ఒత్తిడి చేస్తుంది. ప్రభుత్వం మాత్రం మనకెందుకు అన్నట్లు వ్యవహరిస్తుండటంతో ఈ ప్రభావం విద్యార్థుల చదువుల మీద, ఫలితాల మీద తీవ్రంగా ప్రభావం పడుతుంది. ఏ ఏటికేడు ఇదే అవస్థలు పునరావృతమవుతున్నాయి. దీనికి పాలకుల నిర్లక్ష్యమే ప్రధాన కారణంగా చెప్పాలి. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పాత బకాయిలతో పాటు ప్రస్తుత ఏడాది బకాయిలు కూడా అలాగే ఉంచేయడం ఏమిటని ఉపాధ్యాయ సంఘాలు, విద్యార్థుల సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. ఇంత తీవ్ర విద్య పట్ల ఇంత తీవ్ర నిర్లక్ష్యం చేయటం ఏమన్నది కూడా ప్రశ్నగా ఉంది. ఉన్నత విద్యాశాఖ మంత్రిగా ఉన్న లోకేష్ గారు ఎప్పటికప్పుడు యాజమాన్యాలకు హెచ్చరికలు, ఆదేశాలు ఇస్తున్న పట్టి పట్టినట్లు వ్యవహరిస్తున్నాయి.
పరీక్షల టైంలో ఒత్తిడి చేస్తున్నాయి. ప్రతి సెమ్కు ముందు ఫీజు చెల్లిస్తేనే పరీక్షలు రాస్తా రాయాలని, హాల్ టికెట్లు ఇవ్వద్దంటూ యాజమాన్యాలు పట్టుబడుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు లక్ష మంది విద్యార్థులు ఏటా ఇంజనీరింగ్ చదువుతున్నారు. ఇందులో మూడు వందల ముప్పై ఒక్క ప్రైవేట్ కాలేజీల్లో తొంభై తొమ్మిది వేల మంది చదువుతున్నారు. వీరికి సుమారుగా మూడు వందల డెబ్బై ఐదు కోట్లు ఏటా ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించాల్సి ఉంటుంది. ఒక్కొక్క విద్యార్థికి నలభై వేల నుంచి డెబ్బై వేలు కాలేజీ యాజమాన్యాన్ని బట్టి చెల్లింపులు చేయాల్సి ఉంది. ఇవన్నీ పక్కన పెట్టేస్తున్న ప్రభుత్వాలు ఆ ప్రభుత్వం బకాయిలు పెట్టిందని, ఈ ప్రభుత్వం బకాయిలు పెట్టిందని కాలయాపన చేస్తూ ఇంజనీరింగ్ విద్య పట్ల నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తున్నాయి. ఈ ప్రభావం విద్యార్థులపైన, తల్లిదండ్రులపైన పడుతుంది. తల్లిదండ్రులు అప్పులు చేయాల్సిన దుస్థితి నెలకొంటుంది. ఒక ఇంజనీరింగ్ విద్యార్థి చదువు పూర్తయ్యేలోపు సుమారుగా నాలుగు లక్షల వరకు ఒక్కో కుటుంబం అప్పు చేస్తుంది. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు క్రమంగా చెల్లిస్తే ఈ అప్పులు లేకుండా విద్యార్థి అటు ఉద్యోగాలకు వెళ్ళే పరిస్థితి ఉంది. ఇవన్నీ గమనించిన ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తూ నిర్లిప్తంగా వ్యవహరిస్తుంది. ఈ ప్రభావం పేద వర్గాలపై అప్పుల్లోకి నెట్టేస్తున్న దుస్థితి ఏర్పడుతుంది. రెండున్నర మూడు లక్షల కోట్ల బడ్జెట్లో మూడు వందల డెబ్బై ఐదు కోట్లు ఏటా చెల్లించలేని ప్రభుత్వాలు తీరును ఎండగట్టాల్సిన పరిస్థితి ఆసన్నమైంది. ఇప్పటికే ప్రతిపక్ష వైకాపా ఈ ఏడాది మార్చిలో నిరసనలు కూడా వ్యక్తం చేసింది. ఆ సమయంలో మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఓ క్వార్టర్ బకాయిలు యాజమాన్యాలకు చెల్లించింది. ఈ ప్రభావం విద్యార్థులపైన పడుతుండడం గమనార్హం. మున్ముందు రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ఉన్నత విద్యాశాఖ చొరవ తీసుకుని ఎప్పటికప్పుడు బకాయిలు చెల్లించాలని తల్లిదండ్రులు కోరుతున్నారు. ధన్యవాదాలు.